హలో, హాయ్, నమస్తే మీకి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పల్లెపోరుకు సిద్ధమైంది. ఈ ఎన్నికలు అనేది మూడు దశల్లో జరుగుతాయి. మరి ములుగు జిల్లాకు సంబంధించి మరి మూడు దశలు ఏ ఏ మండలాలలో జరుగుతాయి అనేది మనం తెలుసుకుందాం. సో మొదటి దశలో, మొదటి విడతలో ములుగు జిల్లా మల్లంపల్లి, వెంకటాపూర్, గోవిందరావుపేటలో ఈ మండలాలలో మొదటి దశలో ఎన్నికలు అనేది జరుగుతాయి. సెకండ్ దశలో వచ్చేసి ములుగు జిల్లాలోని రెండో దశలో తాడువాయి, ఏటూరు నాగారం, కన్నాయిగూడెం, వాజేడు, వెంకటాపురం ఈ మండలాలలో సెకండ్ విడతలో జరుగుతాయి. ఈ మంగపేట మండలానికి వచ్చేసి కోర్టు కేసు ఉంది కాబట్టి అక్కడ ఎన్నికలు అనేది నిర్వహించడం జరగడం లేదు. ఇది మంగపేట మండలానికి కోర్టు వాయిదా వేయడం, కోర్టు కేసు ఉన్నది కాబట్టి తర్వాత నిర్వహించే అవకాశం ఉన్నదని తెలియజేసుకుంటూ మీ వెంకీ, thank you. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి. Thank you.